ఇక ఈ విషయాన్ని చూసి మరి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, ఏం కథ అనేది కూడా తెలవాలి. ఒకసారి చూడండి. ప్రభుత్వంలో పురుగుల బువ్వ, విద్యార్థుల ప్రాణాలతో సర్కార్ చెలగాటం, మధ్యాహ్న భోజనంలో పురుగుల బుయ్యం, సర్కారు బడులు సంక్షేమ హాస్టళ్లలోనూ అదే దైన్యం, దావఖానాల పాలవుతున్న బడి పిల్లలు, అయినా పట్టించుకొని పాలకులు, కన్నెత్తి చూడని సంక్షేమ శాఖల మంత్రులు, విద్యాశాఖ ఇప్పటికీ దిక్కులేని మంత్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం జరిగింది అంటే బడికి వెళ్లే పిల్లలకు పురుగుల అన్నమే పరమాన్నంగా మారుతుంది. సన్న బియ్యంతో చదువుకునే పిల్లల కడుపులో నింపాల్సిన ప్రభుత్వం పురుగులు పట్టిన బియ్యం సప్లై చేస్తుంది. అభం శుభం తెలియని పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతుంది. రాష్ట్రంలో ఏదో ఒక చోట జరిగిందంటే అది లైట్ తీసుకోవచ్చు, కానీ రోజుకో చోట పరిస్థితి బయటికి వస్తుండడం నిర్లక్ష్యాన్ని చాటి చెప్తుంది పాలకుల నిర్లక్ష్యం. అధికారుల అలసత్వం విద్యార్థులకు ప్రాణ సంకటంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. మెదక్ జిల్లా రామయ్యపేట మండలం ధర్మారం బీసీ సంక్షేమ ఆశ్రమంలో విషాదం చోటు చేసుకుంది. లక్క పురుగుల పట్టిన బియ్యాన్ని అన్నం వండి పెట్టారు. ఇక నేను ఒక అంశాన్ని చెప్పాలి, ఏంది అంటే గత ప్రభుత్వానికి సంబంధించి ఇలాంటి సంఘటనలే చూస్తాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు, ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం చూడడానికి కాదు. తెలంగాణ ప్రజలారా, మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోరు. ఈరోజు ఏంది అంటే ప్రభుత్వాలు మారినాయి తప్ప పాలనా వ్యవస్థ మారలేదు. ఇక్కడ పురుగులన్నం పెట్టి ఎవరి జీవితాలతోనే ఆగం చేద్దాం అనుకుంటున్నారు? ఇదే వండే వాళ్ళు కానీ, నేను చెప్తున్నా, వంట మనుషులైనా, అక్కడ స్కూల్కు సంబంధించిన ఏది ఉపాధ్యాయులైనా, ఆఫీసర్లైనా, ఎవరైనా సరే, నువ్వు 9 నెలలు కని పెంచిన నీ పిల్లలకి ఇదే బువ్వ పెడుతున్నావా తల్లి? ఓ అధికారి నీ ఇంట్లో నీ పిల్లలు ఇదే తింటున్నారా? ఓ మంత్రి గారు నీ ఇంట్లో మీరు ఇదే తింటున్నారా? ఒకసారి ఆలోచించరు. ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో పూర్తి స్థాయిలో బట్టగాల్సి మీదేసిండ్రు అనేది ఆరోపణ చేసింది బీఆర్ఎస్. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే గత ప్రభుత్వంలో ఇలాంటి సంఘటనలే చోటు చేసుకున్నాయి, ఇప్పటి ప్రభుత్వంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం బాధాకరమైన విషయం. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని మనం గర్వంగా చెప్పుకుంటాం. మరి ఆ విధంగా ఉండాలి కానీ ఈరోజు పరిస్థితి ఎంత చండాలంగా మారిపోయింది చూడండి మీరే. ఈరోజు బడి అంటే ఏందో తెలుసా? ప్రభుత్వ బళ్ళు అంటే పురుగులన్నం, అసౌకర్యంగా మారిన హాస్టళ్ల వసతులు, చదువు చెప్పడానికి కొరత ఏర్పడిన ఉపాధ్యాయులు. ఈరోజు అదే చెప్పుకోవాలి మళ్ళీ. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని కాదు, నేటి బాలలు రేపు రాజకీయ నాయకులందరికీ కూడా యముళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోరు. ఇక ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు 1వ తారీఖు ఎమ్మెల్యేగా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఇవాళ కేసీఆర్ పూర్తి స్థాయిలో కూడా అసెంబ్లీ ప్రాంగణంలో ఆయన ప్రమాణ స్వీకారం ఉండబోతుంది.